Hello guys, welcome back to another video. ఈ రోజు అయితే నేను వరంగల్లో ఉన్న జూ పార్క్ అయితే పోయినా. ఈ పార్క్ లో ఉన్న కొన్ని అరుదైన జంతువులు చూసినప్పుడు అయితే నాకైతే ఇలా అనిపించింది.
నా జన్మ ధన్యమైంది, నా జన్మ ధన్యమైంది.
నిజంగా అక్కడ ఉన్న జంతువులు చూస్తుంటే నాకైతే అలాంటి ఫీలింగే వచ్చింది. ఇక్కడ చూడండి చిరుతపులిని, నేనైతే ఎప్పుడు చూడలేదు, ఫర్ the first time ఇప్పుడు చూసిన. దాన్ని అంత దగ్గర నుంచి చూస్తుంటే నాకైతే గులాబ్ జాములు గలగలడాడిపోయినాయి. ఏదేమైనా ఒక చిరుత ఇంకో చిరుతను చూపించడం చాలా కొత్తగా ఉంది కదా. ఏ జస్ట్ జోక్ చేసిన మామ, మీరు ఇది సీరియస్ గా తీసుకుని కామెంట్లు మాత్రం వేసుకోవద్దండి. ఇక్కడ చూడ వీడియో తీస్తుంటే చిరుత ఎంత బాగా చూస్తుందో. ఓడి అమ్మ, ఇదేం పక్షి రయ్యా ఇట్లుంది. పైన చూస్తే బొచ్చు బొచ్చు, కింద చూస్తే కాలు చూడండి ఒక్కోటి నాలా ఉన్నాయి. దీని పేరైతే ఆస్ట్రిచ్ అంట. ఇది గంటకు దాదాపు 70 కిలోమీటర్ పరిగెడుతుందంట. ఇది ఇంత ఎత్తున్నప్పటికీ అసలు ఎగరలేదు, ఎందుకంటే దీని బరువు దీని రెక్కల బరువు కంటే ఎక్కువ ఉంటుంది, అందుకని ఎగరలేదంట. వామ్మో, జింకలలో కూడా ఇన్ని రకాలు ఉంటాయని నాకు ఇప్పుడే తెలిసింది. రకరకాలు ఉన్నాయి రా సామి. ఈ జింకల పేర్లు అయితే నాకు తెలియదు, కాకపోతే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇదిగో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, దీనిలోనే కొండ తాబేలు అంటారు. ఇవి అసలు నీటిలో బతకలేవు, ఎందుకంటే అవి కొండలలో ఆకులు అలమలు తినుకుంటూ బతుకుతుంటాయి. సో అంతా ఒక ఎత్తు అయితే ఇది మాత్రం ఒక ఎత్తు. నిజంగా దీన్ని చూసినప్పుడు అయితే ఒక పక్క క్యూట్ గా అనిపించింది, మరోవైపు మాత్రం నాకైతే తడిసిపోయింది అనుకో. దీని గోర్లు చూస్తుంటే వణుకు పుట్టింది నాకైతే. చూడ్డానికి ఇంత ఇన్నోసెంట్ గా ఉంది కానీ ఇది తలుచుకుందంటే ఒక మనిషిని ఈజీగా పాడెక్కియగలదు. ఏదేమైనా ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఫుల్ వీడియో కావాలనుకుంటే కామెంట్ చేయండి. మీ మంచి మనసు అయితే నాకు లైక్ కొట్టిపోండి. ఇది నా కోరిక కాదు, మా బిట్టుగాడి కోరిక. చూడండి.
ఈ దళిద్రుడు నాతో కూడా చెప్పిస్తున్నాడు, లైక్ కొట్టండి అన్న సామి.